అనంతపురం జమీందారు కులశేఖరం గారికి తన భార్య అంటే అపరిమితమైన అనురాగం. ఎంతటి ముఖ్య రహస్యాలైనా ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయేవాడు. అయితే భార్య మూలంగా రహస్యాలు నలుగురికి తెలిసిపోయేవి. ఈ విషయమై కులశేఖరం భార్యను ఎంత హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. ఆమె నోట్లో నువ్వుగింజ కూడా నానదు. జమీందారుకు రాముడు, సోముడు అని ఇద్దరు నమ్మకస్థులైన నౌకర్లున్నారు. జమీందారు వీళ్లకు కూడా తన రహస్యాలు కొన్ని చెబుతుండేవాడు. రాముడికి చెప్పిన రహస్యాలు అందరికీ వెల్లడయ్యేవి, సోముడికి చెప్పినవి ఎవరికీ తెలిసేవి కాదు. కులశేఖరంగారు రాముణ్ణి చాలా పర్యాయాలు కోప్పడితేవాడు, ఈ రహస్యాలు నేను నా భార్యకు తప్ప మరెవరికీ చెప్పడం లేదు. ఏం చేసేది? దాని నోట్లో నువ్వుగింజ నానదు అని జవాబిస్తూండేవాడు. ఇదే లోపం తన ఇంట కూడా ఉండడం వల్ల జమీందారు తన నౌకరును ఏమీ అనలేకపోయేవాడు. ఒకరోజు ఆయన సోముడొక్కణ్ణి పిలిచి, తాలి కట్టేనాడు అందరిలాగే నువ్వు భార్యతో కష్టసుఖాలన్నీ పంచుకుంటానని మాట ఇచ్చావు. అలాంటప్పుడు నీకు తెలిసిన రహస్యాలన్నీ నీ భార్యకు చెప్పకపోవడం న్యాయమేనా అని అడిగాడు. నేనెందుకు చెప్పను ప్రభూ? నాకు తెలిసినవన్నీ దాచకుండా నా భార్యకు రోజూ చెబుతుంటాను అన్నాడు సోముడు. జమీందారుకు సోముడు అబద్ధం చెబుతున్నాడన్న అనుమానం కలిగింది. నిజం తెలుసుకునేందుకు ఆయన తన నౌకర్లిద్దరికీ ఒక పరీక్ష పెట్టాడు. ఒకరోజు ఆయన సోముడితో, నాకు కడుపులో ఏదో ప్రణం పుట్టిందని, అట్టేకాలం బతకనని మన దివాణం వైద్యుడు చెప్పాడు. త్వరలో వారసుణ్ణి ఎన్నిక చేయాలి. ఇది చాలా రహస్యం. సోముడు వెళ్ళిపోగానే రాముణ్ణి పిలిచి, ఇది చాలా రహస్యం. 2 రోజుల క్రితం విరోధులు కుట్రపన్ని నా ఆహారంలో విషం కల్పించి దొరికిపోయారు. ప్రస్తుతానికి ఆ కుట్రదార్ల పేర్లు రహస్యంగా ఉంచాను అని చెప్పాడు. వారం రోజుల్లో రాముడికి చెప్పిన రహస్యం బయటికి పొక్కింది. సోముడికి చెప్పిన దాన్ని గురించి ఎవరూ మాట్లాడుకోవడం లేదు. జమీందారు తన ఇంట పనిచేసే దాసినొకదాన్ని సోముడి భార్య వద్దకు పంపి తన అనారోగ్యం గురించి ఆమెకేపాటి తెలుసో కనుక్కోమన్నాడు. దాసి తిరిగివచ్చి, ప్రభూ, ఈ విషయం వారం రోజుల క్రితమే తనకు తెలుసునని సోముడి భార్య అన్నది అని చెప్పింది. ఇది విని కులశేఖరం ఆశ్చర్యపోయాడు. ఆయన సోముణ్ణి పిలిచి, ఈ రోజుల్లో నీ భార్య వంటి ఆడవాళ్లు అరుదుగా ఉంటారు అని జరిగింది చెప్పి మెచ్చుకున్నాడు. దానికి సోముడు నవ్వి, ఇందులో వింతపడవలసిందేమీ లేదు ప్రభూ, ఎవరికైనా రహస్యమని ప్రత్యేకంగా చెబితేనే అది నలుగురికి చెప్పాలన్న కోరిక కలుగుతుంది.
నేను నా భార్యకు రహస్యాలన్నీ చెబుతాను కాని అవి రహస్యాలని మాత్రం అనను. అందుచేత ఆమె వాటిని పట్టించుకోదు అన్నాడు. అసలు రహస్యం జమీందారుకు అర్థమైంది. ఆయన సోముడికి మంచి బహుమానం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన భార్యకు చెప్పిన రహస్యాలు కూడా బయటికి పొక్కడం ఆగిపోయాయి.